నమస్తే అండి, నమస్తే అండి, నేను rajak. తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి ఒక కల వచ్చిందంట. ఏమి? pawan kalyan గారు ముఖ్యమంత్రి అయినట్టు, nara lokesh గారు ఉప ముఖ్యమంత్రి అయినట్టు, chandrababu నాయుడు గారు కూటమికి చైర్మన్ అయినట్టు ఈయనకు ఒక కల వచ్చిందంట. అయితే ఈ కల వచ్చి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే మెలకువ వచ్చేసిందంట. నాకు ఎక్కడో తేడా కొడుతుంది. ఎందుకంటే మీరు చూడండి, ఇటీవల కాలంలో ఉప ముఖ్యమంత్రి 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 కామెంట్స్, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి మహాసేన రాజేష్ కావచ్చు, అదేవిధంగా మీడియా కావచ్చు, కొంతమంది పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు మాట్లాడిన టైంలో కూటమికి ఎంత డ్యామేజ్ జరిగిందో మనంతా కూడా చూసాం. అది ఎత్తడం కారణంగా pawan kalyan గారి అభిమానులు, కార్యకర్తలంతా కూడా pawan kalyan గారిని సీఎం సీఎంని చేయాల్సిందే, సో మా కోరిక ఇదని చెప్పేసి కిరణ్ రాయల్ గారు కావచ్చు, మరి కొంతమంది నేతలు కావచ్చు, బయటకు వచ్చి వాళ్ళ యొక్క వాణిని వాళ్ళు వినిపించారు. ఇదంతా సద్దుమణిగిపోయింది. ఒక వారం రోజులు అవాస్తా ఉంది. ఈరోజు కట్ చేస్తే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు బయటకు వచ్చి, రాత్రి నేను పడుకుంటే అదొచ్చింది ఇదొచ్చింది, pawan kalyan గారు ముఖ్యమంత్రిని చేసినట్టు, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేసినట్టు. అంటే నాకు అర్థం కాక అడుగుతున్నా, బహుశా ఈయన రాజకీయాలకి దూరంగా అయితే ఉంటారు, కానీ వాటికి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని అదో రకమైన క్రిటిసిజం చేస్తూ ఉంటారు. మరి ఏందో నాకు ఇప్పటికీ అర్థంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒక సాఫ్ట్ కార్నర్ అయితే చూపిస్తూ ఉంటారు. ఈయన chandrababu నాయుడు గారి ఫేవర్తోనో లేదంటే pawan kalyan గారి ఫేవర్గా మాట్లాడితే నేను వీడియో చేసి ఉండేవాడిని కాదు. ఎందుకంటే అభిమానం కొద్దీ మాట్లాడాళ్లే. సో pawan kalyan గారి మీద అభిమానం ఉండొచ్చు, లేదంటే నారా చంద్ర లోకేష్ గారి మీద అభిమానం ఉండొచ్చు, లేదంటే chandrababu నాయుడు గారి మీద అవమా అభిమానంతో చెప్పాడు, వీడియో చేశాడని చెప్పేసి నేను వదిలేసేటోడిని. కానీ నా మాటలు కావచ్చు, చేతులు కావచ్చు, ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి పరంగా ఉన్నట్టు నాకైతే అనిపించింది అనమాట వ్యక్తిగతంగా. మరి మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది కదా. అదేవిధంగా ఈ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అంత వెల్ విషర్ అయితే నాకు తెలిసి అయితే కాదు, మనందరికి కూడా తెలిసిందే. సో ఈయన కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడేటటువంటి మాటలు, అదేవిధంగా మెగా ఫ్యామిలీకి సానుభూతి పరుడయ్యుండి, ఆప్తుడయ్యుండి, ఆ ఫ్యామిలీ మంచి కోరే వ్యక్తి చెప్పినా కూడా నేను రియాక్ట్ అయ్యాను కాదు. బట్ ఈ వ్యక్తి మాట్లాడడం ఏదైతే ఉందో దీని వెనక ఏదైనా రాజకీయం ఉందా? ఈ దీన్ని మరోసారి జనసేన పార్టీ కార్యకర్తలు లేదంటే టీడీపీ పార్టీ అభిమానులు మరోసారి చర్చకి తీసుకురావాలనుకుంటున్నారా? దీని వెనకాల మరొక పార్టీ ఏదైనా గేమ్ ఉందా? సో ఈ ఈ చర్చ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అనే చర్చని పైకి తీసుకొచ్చి దీని మీద మళ్ళీ ఏదైనా రాజకీయం చేయబోతున్నారా అనే ఒక ఆలోచన పరంగా చూస్తే కనుక ఒకటి అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, తమ్మారెడ్డి భరద్వాజ్ గారి కామెంట్స్ని ఎలా అయినారో అలా వదిలేయండి. pawan kalyan గారిని సీఎం చేశారని, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేశారని ఆ కామెంట్స్ అలా వదిలిపెట్టండి. టైం వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు కాలం సమాధానం చెప్పింది అన్నిటికీ. జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత వీరుడు సూర్యుడు నేనే అన్నాడు. కోర్టే నూట డెబ్బై ఐదు స్థానాలు పక్కా హిట్ కొడతావు అన్నాడు. అందరూ కూడా నా బొచ్చు కూడా బేకలేరని చెప్పేసి చెప్పారు. ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో మనందరికీ కూడా కాలం సమాధానం చెప్పింది. కాబట్టి ఇప్పుడు మహాసేన రాజేష్ గారు మాట్లాడినటువంటి మాటలకు కూడా కాలమే సమాధానం చెప్పింది. అదేవిధంగా ఏబిఎన్ఆర్కే గారు చెప్పినటువంటి తొలి పలుకు, మలి పలుకు, చిలక పలుకు, అన్ని పలుకులకు కూడా కాలమే సమాధానం చెప్పింది. విత్ ఇన్ కొన్నిటికైతే వన్ డేలో సమాధానం దొరికింది, కొన్నిటికి వన్ వీక్లో, కొన్నిటికి వన్ మంత్లో, కొన్నిటికి వన్ ఇయర్లో. కానీ ఏదో ఒక టైంలో మాత్రం సమాధానం అయితే దొరికింది. కాబట్టి తమ్మారెడ్డి గారి తమ్మారెడ్డి భరద్వాజ్ గారి వ్యాఖ్యల వెనక ఏ రహస్య రాజకీయ కోణం ఉందనేది మనం దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి టర్న్ చేసే బదులు కాలానికి వదిలి పెడదాం. జనసేన పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ అనుకుంటారు pawan kalyan గారు ఎప్పటికైనా సీఎం అవ్వాల్సిందే అని. nara lokesh గారు టీడీపీ పార్టీ క్యాడర్ అనుకుంటుంది ఆయన ఎప్పటికైనా సీఎంగా చూడాలని. సో వాళ్ళ వాళ్ళ అభిమానులు ఎప్పుడు అనుకుంటూనే ఉంటారు. కానీ మధ్యలో ఇలాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడుతున్నప్పుడే వీళ్ళ మాటల యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకోకపోతే మాత్రం రాబో రోజుల్లో ఇబ్బందులు పడడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నేను మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పాను, ఈయన టీడీపీ పార్టీకి కానీ chandrababu నాయుడు గారికి కానీ నాకు తెలిసినందుకు వెల్ విషర్ అయితే కాదు. అంటే ఆ పార్టీని గుడ్డిగా నమ్మేటటువంటి సిద్ధాంత పరంగా నడిచేటటువంటి వ్యక్తి కాదు. సో ఆయన చూడడానికి న్యూట్రల్గా కనిపిస్తారు. సింపతి ప్రకారం వైసీపీ పార్టీపై ఉందేమో అని నాకైతే అనిపించింది వ్యక్తిగతంగా. మరి అది ఆయన ఇష్టం. సో ఆయన వ్యక్తిగతంగా చూపించుకోవచ్చు, చూపించుకోకపోవచ్చు. బట్ జనసేన పార్టీ విషయంలో ఆయన అయితే ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫేవర్ ఉన్నట్టు నేను నాకైతే తెలియదు. అదేవిధంగా ఆ పార్టీ సింపతైజర్ కూడా కాదు, ఆ పార్టీ కోసం ఏనాడు కూడా పనిచేయలేదు, ఆ పార్టీ తరఫున వాయిస్ కూడా ఏనాడు వినిపించలేదు. అదేవిధంగా టీడీపీ ఇప్పుడు చెప్పినటువంటి అన్ని విషయాలు టీడీపీ పార్టీ పరంగా కూడా ఆయన ఏనాడు కూడా వాయిస్ వినిపించినటువంటి వ్యక్తి. కానీ ఈ రోజున బయటకు వచ్చి నాకేదో కల వచ్చింది, స్వప్నం వచ్చింది, ఆ స్వప్నం అదే అయ్యింది, ఇదయ్యింది, గొడ్డయింది, గూసైందంటే ఏయో ఉంటే అన్నీ ఇంకా గట్టిగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన కూర్తి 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 చెప్పాడు కాబట్టి ఆయన మనసులో ఉన్నటువంటి మాటని ఆ విధంగా చెప్పాడా, లేదంటే కుట్రలో మరోసారి కూటమిలో కూటమిలో సారీ కూటమిలో మరోసారి జనసేన టీడీపీ మధ్య సీఎం డిప్యూటీ సీఎం అనే, ఇప్పుడు pawan kalyan గారు సీఎం అవుతారంటే టీడీపీ పార్టీ కేడర్ ఎందుకు ఒప్పుకుంటుంది, లేదంటే nara lokesh గారిని టీ సీఎంని చేస్తామంటే జనసేన పార్టీ కేడర్ ఎందుకు ఒప్పుకుంటుంది? సో దాన్ని ఏదో చేసి ఒకవైపు జనసేన పార్టీ కార్యకర్తల్ని అట్రాక్ట్ చేసే విధంగా ఏమైనా చేశారా, టీడీపీ పార్టీ కార్యకర్తలను నొచ్చుకునే విధంగా ఏదైనా గిల్లారా, కాలం సమాధానం చెప్పింది, వెయిట్ అండ్ సీ. కాబట్టి కొంతమంది టీడీపీ పార్టీ అభిమానులు కొంచెం ట్రోల్ చేస్తారు, అలాంటివి చేయకుండా వదిలేయండి, పెద్ద ఆయన కాబట్టి. అదే జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఈ విషయంలో పెద్ద రెస్పాండ్ అవ్వద్దు.